విశాఖ ఉత్తర నియోజకవర్గం ఇరవై నాలుగవ వార్డు పరిధిలోని నక్కవానిపాలెం సి అపార్ట్మెంట్లో స్థానిక కార్పొరేటర్ సాడి పద్మారెడ్డి ఆధ్వర్యంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి kk raju పాల్గొన్నారు. ఈ సందర్భంగా kk raju మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉత్తర నియోజకవర్గ పరిధిలోని నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, అంతేకాకుండా ఈ ప్రాంతంలో సుమారు నూట యాభై కోట్ల రూపాయల పెట్టుబడితో Inorbit mall, I T towers, convention centre తీసుకురావడం జరిగిందని చెప్పుకొచ్చారు. ఈ ప్రాంత ప్రజలకు ఉపాధి పదిహేను వేల రూపాయల నుండి పద్దెనిమిది వేల వరకు అవకాశం మెరుగుపడుతుందంటూ తెలిపారు. కావున అభివృద్ధి కొనసాగాలి అంటే ఈ ఎన్నికల్లో తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కర్రి మురళీకృష్ణారెడ్డి, అశోక్ రెడ్డి, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ అన్ని పోయి ఇప్పుడు ఫోర్టీన్ నుంచి నైన్టీన్ కూడా మీరు ఉన్నారు ఆ గవర్నమెంట్ లో. ఆయన రాస్తే ఆ రోజు కూడా సేమ్ సిచ్యువేషన్. ఆయన ఆ రోజు కూడా చెప్పారు, మీరు మా రిప్రజెంటేషన్ తీసుకుంటారంటేనే పోర్ట్ స్టేడియంలో అడుగు పెడతారు. పోర్ట్ స్టేడియం గేట్ దగ్గర రిప్రజెంటేషన్ తీసుకుని మాకు మీ స్టాండ్ ఏంటో, మీ అనుకూలమా కాదా, మా రిప్రజెంటేషన్ చెప్తే నేను ఇస్తామంటే అప్పుడు కూడా ఆయన చూసి మా ఫోర్స్ చూసి హోటల్ నుంచి బయటికి రాకుండా నాటకీయంగా హోటల్ దగ్గర ఎవరు ఆపలేదండి. ఆ రోజు మీడియాలో ఏం చేశారంటే నోవోటెల్లో పోలీసులు గారు గేట్ దగ్గర నిల్చున్నాం, అక్కడ పరిస్థితి అర్థమైంది, అతనికి సమాధానం చెప్పాలి, పోర్టు గేట్ దగ్గర చెప్పలేక వెళ్ళిపోయాడు. ఈ రెండింటిని ఇతను రౌడీజం లేకపోతే గూండాయిజం చేస్తా ఉన్నాడు. కాబట్టి మీకు అర్థమై ఉంటుంది, నేను మీకు అందుబాటులో ఉంటాను ఎప్పుడు కూడా. నా నా ఉద్దేశం ఏంటంటే జనరల్గా భవిష్యత్తులో కూడా ఇంకా మనకి నార్త్ నియోజకవర్గానికి సంబంధించి గవర్నమెంట్ ల్యాండ్కి సంబంధించి ఇలా different different R and R and B website వెబ్సైట్కి సంబంధించి, పోర్టుకి సంబంధించి, రైల్వేకి సంబంధించి ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చి మన అప్లికేషన్ క్రియేట్ చేయడానికి ఇంకా రెండు వందల ఎకరాల వరకు పాకెట్స్ ఉన్నాయి. వాటిలో మరిన్ని పెట్టుబడులు తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఉపాధి ఉద్యోగ అవకాశాల కల్పనతో పాటు pending master plan road implementation, రెండు సర్వీస్ సంబంధించి మీకు ఎప్పుడూ కూడా అందుబాటులో ఉంటానని మాటిస్తున్నాను. ఎవరైతే మీరందరూ కూడా చాలా సంతోషం ఇక్కడికి వచ్చినందుకు. మీరు.